పార్లమెంట్లో బీసీ బిల్లును ప్రవేశపెట్టాలని కోరుతూ karimnagar లో బీసీ సంఘ నాయకులు ఆందోళనకు దిగారు. karimnagar లోని తెలంగాణ చౌక్లో జాతీయ బీసీ సంఘ ఆధ్వర్యంలో రూపొందించిన ఛలో ఢిల్లీ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్స్ ని విడుదల చేశారు. ఎంపీ are Krishnaiah పిలుపు మేరకు ఆందోళన చేపడుతున్నామని రాష్ట్ర బీసీ యువజన సంఘ అధ్యక్షుడు నీలం వెంకటేష్ అన్నారు. 70 సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ ప్రధానిగా ఉన్నప్పటికీ బీసీ మంత్రిని కేటాయించకపోవడం అన్యాయమన్నారు. బీజేపీ ప్రభుత్వం ఇకనైనా స్పందించి బీసీ జనగణన చేపట్టాలని కోరారు. ఇప్పటికే ఆర్ కృష్ణ నేతృత్వంలో 110 సార్లు పార్లమెంట్ను ముట్టడి చేశామని గుర్తు చేశారు. ఫిబ్రవరి 5వ తేదీన ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నీలం వెంకటేష్తో పాటు ఆది మల్లేశం, శ్రీనివాస్, బీసీ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున మరి ప్రజలకు బీసీలకు పిలుపునియడం జరిగింది. ఇప్పటికీ 70 సంవత్సరాలు గడుస్తున్న బీసీలకు బిచ్చగాళ్ళలాగా ఉక్కు పాదాల కింద తొక్కి పెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలకు ఈరోజు బీసీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. 1915-16లో కులగణన, జనగణనలో కులగణన బ్రిటిష్ వాళ్ళు చేపించినటువంటి కులగణనను మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటిని గంప కింద కమ్మిపెట్టి లెక్కలు ప్రకటించకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. 2010లో మరి సుష్మా స్వరాజ్ స్వర్గీయులు గౌరవనీయులు మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టింది. జనగణనలో కులగణన ఎప్పుడైతే చేపడతామో బీసీలకు తగిన న్యాయం జరుగుతుంది, బీసీ బిల్లు ద్వారానే మరి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పి.
వచ్చే నెల 5వ తారీఖు నాడు హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమం భాగంగా ఈరోజు ఛలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం తెలంగాణ చౌక్లో చేయడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి జాతీయ జేసీ చైర్మన్ నీలం వెంకటేష్ గారు మరియు యువజన సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఇక్కడ సహచర బీసీ నాయకులు అందరం ఈ తెలంగాణ చౌక్లో రావడం జరిగింది. రేపు జరగబోయే పార్లమెంటు ముట్టడి కార్యక్రమంలో భాగంగా అందరం కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం ఏకమై హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేద్దామని, చేపిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ.